హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ఈరోజు చూస్తాం. మనకి ఒక్కొక్క మనిషికి కొన్ని శ్వాసలు, మనం పుట్టేటప్పుడే కొన్ని శ్వాసలు మనకి అని రాసేసి, ఒకటి మనిషికి 120 ఇయర్స్ కదా దేవుడు పెట్టింది. కానీ ఇప్పుడు అందరూ త్వర త్వరగా ఎందుకు వెళ్ళిపోతున్నారంటే మనం ఓవర్గా థింక్ చేస్తున్నాం. ఓవర్గా థింక్ చేస్తే ఏమవుతుంది, ఆకలి ఎక్కువ అవుతుంది, ఎక్కువ తినేస్తూ ఉన్నాం, మన బాడీ స్పాయిల్ చేసేసుకుంటా ఉన్నాం. వాకింగ్ చేయడం అంటే ఈ శ్వాసలు ఎక్కువ తీసుకోవడం వల్ల త్వరగా ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట. 21,600 అట్లా ఉంటాయన్నమాట. ఒక్కొక్క మనిషికి అన్ని శ్వాసలు ఉంటాయి ఒక జన్మకి. మనం త్వర త్వరగా శ్వాసలు తీసుకోవడం వల్ల మనకు ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే మనం ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలని చెప్పేది ఇందుకే. చాలా తక్కువగా మనకి నేను చెప్తా ఉంటాను కదా, బొడ్డు వరకు పోవాలి మీ శ్వాస. అది ఓంకారం చెప్పుకుంటుంటే మీకు తెలుస్తుంది, ఓం అని మనకి బొడ్డు వరకు వెళ్ళాలన్నమాట ఆ శ్వాస అనేది. అట్లా బాగా శ్వాస తీసుకుంటుంటే ఆక్సిజన్ బాగా మనకు బాడీలో పెరిగి ప్రతి ఒక్క కణజాలానికి వెళ్ళిపోయి ఫ్రెష్గా ఉండేటట్లు చేస్తుంది. ఏమన్నా వాటికి బాగలేకపోతే కూడా రికవరీ అయిపోతాయి అన్నమాట త్వరగా. ఆక్సిజన్ తక్కువగా ఉండడం వల్లనే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అందుకనే మీరు ఫ్రెష్ ఎయిర్లో కూర్చొని మార్నింగ్ టైంలో ప్రాణాయామం చేయండి. మీకు మంచి ఆక్సిజన్ మీరు తీసుకోండి, హెల్తీగా ఉండండి. ఓకే, అండ్ మనకి ఈ జిమ్ కంటే కూడా యోగా మంచిది. చాలామంది జిమ్కి వెళ్తుంటారు కానీ దానికంటే కూడా యోగా చాలా చాలా మంచిది అందరికీ, లేడీస్కి జెంట్స్కి యోగానే చాలా మంచిది. యోగా నేర్చుకోండి ప్రతి ఒక్కరు. ఓకే ఓకే, ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్తాం. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ఇప్పుడు మనం చూస్తాం. మనుషుల్లో రాను రాను రాక్షసత్వం ఎక్కువైపోతూ ఉంది కదా. కాశ్మీర్లో చూడండి, అనవసరంగా వాళ్ళని చంపేశారు కదా. అందుకనే మనం ఏం చేయాలంటే, మనం ఎక్కడికి వెళ్ళినా ప్రేయర్ చేసుకొని వెళ్ళాలి. ఈ మనుషుల్లో ఫస్ట్ మీరు ప్రేయర్ చేసేటప్పుడు ఈ లోకంలో ఉండే వాళ్ళందరి కోసం ఫస్ట్ ప్రే చేయండి, మీకోసం ఒక్కటే కాదు. మన లోకంలో అందరూ బాగుంటే మనం బాగుంటాం కదా. అందరికీ మంచి బుద్ధి కావాలి. ప్రతి ఒక్కళ్ళని ఒక ప్రేమతో వాళ్ళలాగే అనుకొని చూడాలి. అంతేగాని అనవసరంగా వాళ్ళ ప్రాణాలు తీసుకోవడం అంత ఈజీ అయిపోయింది ఆ ప్రాణం తీయడం అనేది.
చాలా కష్టంగా, బాగా చాలా బాధేసింది అది చూసినప్పుడు. Okay, what is your person present situation? Me person పేరు తలుచుకోండి. What is your person present situation? Please angels, give me accurate reading for my viewers. మీ పర్సన్కి న్యూ బిగినింగ్ అయ్యింది, ఏదో ఒక టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయింది. Page of cups. తన లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ వచ్చున్నారు, తనకంటే యంగర్ పర్సన్. మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ తీసుకోవటం లేదు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. అండ్ మీరు కేర్లెస్గా ఉన్నారు, తనని పట్టించుకోవటం లేదనుకుంటా ఉన్నారు. మీరే తనకు కాల్ చేయాలి మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆలోచించి ఆలోచించి తనకి హెడేక్ వచ్చేస్తూ ఉంది. అంటే మీరు తన జీవితంలోకి వస్తారా రారా మీ పర్సన్కి తెలియటం లేదు. ఎందుకంటే మీరు తనకి ఏం మెసేజ్ చేయటం లేదు, కాల్ చేయటం లేదు. మీ పని మీరు చేసుకుంటా ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, తన లైఫ్లోకి ఇంకా రారేమో అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలని కోరుకుంటా ఉన్నారు. Off and on situation, physical attraction స్ట్రాంగ్గా ఉంది, అబ్సెషన్లో ఉన్నారు. మీ గురించే 24x7 ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఒక టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అయింది. అండ్ మీ దగ్గరికి వస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. కానీ మీ దగ్గరికి రావాలి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసన్నా వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అసలు పట్టించుకోవటం లేదు, మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. చాలా హెడేక్ వచ్చేస్తూ ఉంది మీ పర్సన్కి. మీ గురించి ఆలోచిస్తే చాలా హెడేక్ వచ్చేస్తుంది. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. చాలా అబ్సెషన్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంత ప్రేమ ఉండేవాళ్ళు మాట్లాడొచ్చు కదా, ఎందుకు గమ్మునున్నారు? వరల్డ్ కార్డ్ ఎందుకు వచ్చింది ఇక్కడ? మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, కామ్గా అయిపోయినారు. మీ పర్సన్కి ఏం తెలియటం లేదు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కానీ ఎలా చేయాలో మీ పర్సన్కి అర్థం కావటం లేదు. మీరు తన దగ్గర ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నారేమో అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. The hermit అంటే ఆలోచిస్తూ ఉండొచ్చు, మేబీ ఆలోచిస్తూ ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు, తను చేసిందంతా రాంగ్ అని తెలుసుకున్నారు, మీ దగ్గరకు రావాలని అనుకుంటా ఉన్నారు. తనకి మీ మీద ప్రేమ ఉంది కానీ మీకు షో చేయలేదు. మీ దగ్గరకు రావాలి, మీకు తన ప్రేమని ఇవ్వాలి అని అనుకుంటా ఉన్నారు. అండ్ తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది, లేదా మీరు మనీ మేకింగ్లోనే ఫోకస్గా ఉన్నారు, తన మీద ఫోకస్గా లేరు అనుకుంటున్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీతో రీయూనియన్ కావాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు.
నైట్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది అక్కడ? Knight of wands, wow, communication, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అని మీ పర్సన్ తెలుసుకున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీకు ఒక ఆఫర్, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీరు ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్షిప్ రీబర్త్ కాబోతా ఉంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలని మీ పర్సన్ అనుకుంటున్నారు, కానీ మీరు తనను పట్టించుకోవటం లేదు, తనతో మాట్లాడేదానికి ట్రై చేయడం లేదు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీరన్నా మీ పర్సన్ హర్ట్ అయ్యేటట్లు మాట్లాడుండొచ్చు, మీ పర్సన్ అన్నా మిమ్మల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడుండొచ్చు. అందుకనే మనసులో బాధపడతా ఉన్నారు, మౌనంగా ఉన్నారు. తను ఇప్పుడు ఏం చెప్పడం లేదు, ఏం మనసులోనే బాధపడుతూ ఉన్నారు మీ పర్సన్. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీరు మూవ్ ఆన్ అయిపోయారు, ఈ రిలేషన్షిప్ నుంచే మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న మ్యారేజ్ కార్డ్ సెకండ్ టైం వస్తూ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పర్సన్ చాలా గాఢంగా అనుకుంటున్నారు, కానీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో ఈ రిలేషన్షిప్ నుంచి అనుకుంటా ఉన్నారు. The devil card ఎందుకు వచ్చింది? ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్ తప్పకుండా మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు, త్వరలోనే రాబోతూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? ఇక్కడ మీ పర్సన్కి తన మనసులో చాలా ప్రేమ ఉంది మీ మీద, మీ మీదే ఫోకస్ చేస్తున్నారు. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీకు తన మనసులో కోరిక చెప్పుకోవాలి అనుకుంటున్నారు. మీరేమో ఈ రిలేషన్షిప్ క్లోజ్ అయిపోయింది, ఇంకా మీ పర్సన్ రారు మీ లైఫ్లోకి అని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎలా వచ్చి మిమ్మల్ని ఒప్పించాలో తెలియటం లేదు, మనసులో బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఎట్లా చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేయాలి మీ పర్సన్కి తెలియటం లేదు. ఎలాగైనా సరే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరేమనుకుంటా ఉన్నారు? మీరు క్లారిటీ కావాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్కి మీ కార్మిక్ బాండ్ ఉందనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటే మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు. ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు అటాచ్ అయిపోయినారు. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్. కానీ మీ పర్సన్ వల్ల మీరు హార్ట్ బ్రేక్ అయ్యింది మీకు, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది మీ పర్సన్ లైఫ్లో, అందుకే మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చింది, అందుకే మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ మీరు మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. The tower card, sudden సర్ప్రైజ్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసేయాలని మీరు గాఢంగా కోరుకుంటా ఉన్నారు. And six of wands, six of wands, six of wands, double confirmation, six of wands. ఎలాగన్నా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ ఒక లైమ్ లైట్లో చూస్తున్నారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని లైమ్ లైట్లో చూస్తూ ఉండొచ్చు.
అండ్ మీరు మీ పర్సన్ మీద చాలా ప్రేమ పెట్టుకున్నారు. తన మనసు, మీ మనసులో మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమనంతా మీ పర్సన్కి ఇవ్వాలని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. మీకు తెలీదు మీ పర్సన్ మిమ్మల్ని గమనించేది, మీకు తెలీదు. మీకు తెలియకుండానే మీ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. అండ్ 10 ఆఫ్ వాండ్స్. మీరు ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ మన లైఫ్లోకి రారు, వేరే ఎవరితోనే వెళ్ళిపోయారు, ఇంకా మన లైఫ్లోకి రారు అని మీరు మీ రూట్ మార్చేసుకున్నారు ఆల్రెడీ. మనసులో బాధపడతా మీ రూట్ మార్చుకో ఉన్నారు. కానీ ధైర్యాన్ని వదిలిపెట్టలేదు. మీ కెరియర్ మీద మీ ఫోకస్ చేస్తున్నారు. మీ కెరియర్ మీదే మీ ఫోకస్ ఉంది. మీరు బాగా ఇప్పుడు ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు. మీ పర్సన్ అంటే మీరు చాలా పొసెసివ్గా ఉన్నారు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ వర్క్లో మీరు బిజీ అయిపోయి ఉన్నారు. What is your person past, present, future? What is your person past, present, future? Me person పాస్ట్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేశారు. ఇప్పుడైతే ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఫ్యూచర్లో స్టక్ అయిపోతున్నారు. ఏ నిర్ణయం తీసుకోలేక స్టక్ అయిపోతున్నారు. Okay, and what is your past, present, future? What is your past, present, future? పాస్ట్లో మీలో గాఢమైన మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదు అనుకుంటా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో కన్ఫ్యూజన్ స్టేట్కి వస్తున్నారు. ఓకే, అంటే రెండు రకాలుగా జగిలవుతారు మీరు. మీ పర్సన్ స్టక్ ఎనర్జీ తర్వాత ఏం చేస్తారు? ఫ్రీ విల్తో డెసిషన్ తీసుకుంటారు. 2 ఆఫ్ సోర్స్ వచ్చింది. తర్వాత హైరఫెంట్ మ్యారేజ్ కార్డ్ వచ్చింది మీకు. మీరు మీ పర్సన్ ఫ్రీ విల్తో డెసిషన్ తీసుకొని మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? నమ్మక ద్రోహం చేస్తున్నారు. మీ పర్సన్ ఇప్పుడు కూడా మీకు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో వేరే ఎవరో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇంకా ఉంది, వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేశారు, ఇప్పుడైతే సపరేషన్లో ఉన్నారు. మేబీ థర్డ్ పార్టీ కూడా వదిలేసినట్టుంది మీ పర్సన్ని. ఆ తర్వాత మీ దగ్గరకు వచ్చి మాట్లాడబోతున్నారు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ పర్సన్ దగ్గర. S card, maybe card, S card, maybe card, S card, S card. Okay, marriage చేసుకుంటారు. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీతో మాట్లాడతారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీతో మాట్లాడతారు? తన డీపర్ ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటారు.
డే డ్రీమింగ్లో ఉన్నారు మీ పర్సన్. 4 నెంబర్ వచ్చింది ఇక్కడ. 4 అవర్స్ are 4 డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ వాక్ అవే చేయాలనుకున్నారు, కానీ మీ దగ్గర నుంచి వాక్ అవే చేయలేకపోతున్నారు. ఈ రిలేషన్షిప్ స్ట్రెంత్ కావాలనుకుంటున్నారు. మీరు కొంచెం మీ పర్సన్ని చూసి అసూయపడతా ఉన్నారు. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చామ్యూల్ అంటే మీరు మణిపూరక చక్ర కొంచెం యాక్టివ్గా లేదు మీకు. ఎల్లో కలర్ యూస్ చేయాలి. ఇద్దరు ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. కార్నకోపియా మీ లైఫ్లో అన్ని అబండెన్స్గా రాబోతున్నాయి. ఓకే, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన నమ్మక ద్రోహానికి మీ పర్సన్ చాలా గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీతో చెప్పలేకపోతా ఉన్నారు, ఆ బాధ చెప్పలేకపోతున్నారు. కానీ మీతోనే తను ఇంటెన్స్ కెమిస్ట్రీ ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి ఇంకొంచెం టైం కావాలి ఆలోచించేదానికి అనుకుంటున్నారు. మీరు తను కేర్ చేయటం లేదు అనుకుంటా ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు మీ పర్సన్. మీ గురించి అందరూ గాసిప్స్ చెప్పుకుంటున్నారేమో అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ ఇలా చేసిన దానికి చాలా బాధపడతా ఉన్నారు. ఏదో ఒక నిజం సడన్గా మీ పర్సన్కి తెలుస్తుంది. అందుకే ఇప్పుడు తను తిరిగి మీ లైఫ్లోకి వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. అంటే మేబీ థర్డ్ పార్టీ తనని మోసం చేస్తున్నట్లు తెలుసుండొచ్చు. సంథింగ్ ఏదో న్యూస్ ఒకటి తెలిసింది. అందుకే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసేయాలి, ఇంకా ఎవరిని నమ్మకూడదు, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టాలి, మీరొకటే తనకి లైఫ్లో నమ్మదగిన వాళ్ళు, ఇంకెవరు తన లైఫ్లో నమ్మదగిన వాళ్ళు లేరు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే your presence makes my day, come closer. నువ్వు నా దగ్గర ఉంటేనే నాకు ఈరోజు సంతోషంగా గడుస్తుంది, ఇంకొంచెం నాకు దగ్గర అవ్వు అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే memories, I swear I'm missing you badly right now అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే question, I loved you so much, why did you break my heart. నిన్ను నేను చాలా ప్రేమించాను, నువ్వు నన్ను ఎందుకు ఇట్లా చేసావు అని అడుగుతున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే vibration, there is something that connect us all the time అంటున్నారు. ఒక సోల్ కనెక్షన్ మన ఇద్దరి మధ్య ఉంది, అదే మన ఇద్దరిని కనెక్ట్ చేస్తుంది అంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే dependency, I'm addicted to you, can't stop missing and loving you. నేను నీకు బానిస అయిపోయినాను, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా ప్రేమిస్తున్నాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే my day starts with your smile, be mine only అంటున్నారు. నీ చిరునవ్వుతోనే నా రోజు మొదలవుతుంది, నువ్వు నాకై సొంతం అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే imagination, I'm dreaming about you right now, feeling so close. నిన్ను నేను ఊహించుకుంటున్నాను, నీతో ఉన్నట్లు కలలు కంటున్నాను, నీతో చాలా దగ్గరగా ఉన్నట్లు అంటున్నారు.
మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే final destination, there is no one before or after you, you are the only one. నీ ముందు నీ వెనకాల నాకు ఎవ్వరూ లేరు నా లైఫ్లో, నువ్వు ఒక్కటే అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే can't trust you any more, you are a liar, నేను నమ్మను అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే soul connection, no expectations, purely loves you, నీ నుంచి నాకేమొద్దు ప్రేమ తప్పితే అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే passionately in love with you today, tomorrow and forever అంటున్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే presence, no matter how much we fight, you stay on my mind 24x7. మనం ఎంత ఫైట్ చేసుకున్నా నువ్వు నా మనసులో 24x7 ఉంటున్నావు అని మీ పర్సన్ చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు స్విచ్ బోర్డ్ ఏంటంటే నా పర్సన్ రియలైజ్ అయ్యి త్వరలో నా లైఫ్లోకి రావాలి అని కోరుకోండి. I want my person to come into my life soon after realization. తను రియలైజేషన్ అయ్యి నా లైఫ్లోకి త్వరగా వచ్చేసేయాలి. స్విచ్ బోర్డ్ కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్లో మీ డీటెయిల్స్ ఇవ్వండి, పర్సనల్ రీడింగ్. అండ్ మీ ఒపీనియన్స్ కమెంట్స్లో పెట్టండి. Thank you.